Hi friends, welcome to my channel. ఈరోజు మీ అందరికీ ఒక మహిమాన్వితమైన క్షేత్రాన్ని చూపిద్దామనుకుంటున్నా. ఆ క్షేత్రం కోనసీమ జిల్లాలోని మురమళ్ల. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి, రండి చూద్దాం. ఈ క్షేత్రంలో పెళ్లి కాని వారు ఇక్కడ స్వామివారికి సాయంత్రం జరిగే కళ్యాణం జరిపించినట్లయితే గనక తొందరలోనే వివాహం జరుగుతుంది. వివాహమే కాకుండా ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం ఇలా ఏ సమస్య అయినా ఇక్కడ కళ్యాణం చేయిస్తే మంచిది. ఇక్కడ బుకింగ్ కౌంటర్ ఉంది చూడు. ప్రతిరోజు 27 కళ్యాణం టికెట్స్ ఇస్తారు. ఒక్క టికెట్ కళ్యాణం ధర 1000 రూపాయలు. వీటిని మనము ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి ఈ దేవాలయం యొక్క వెబ్సైట్ లింక్ ద్వారా కూడా చేసుకోవచ్చు. దేవాలయ టైమింగ్స్ ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, తరువాత 2 గంటల నుంచి 5:30 వరకు. ఇక్కడ ప్రతిరోజు నిత్య అన్నప్రసాద వితరణ జరుగుతుంది. అది ఉదయం 10:30 నుంచి మొదలవుతుంది. ఈ క్షేత్రానికి వెళ్ళాలనుకునేవారు ముందుగా అమలాపురము లేదా కాకినాడ లేదా సామర్లకోట చేరుకోవాలి. తెలుగు రాష్ట్రాల నుండి మనకు కాకినాడ లేదా సామర్లకోటకు మనకు ఎన్నో రైళ్లు, బస్సు సదుపాయాలు ఉన్నాయి. అమలాపురం నుండి మురమళ్ల 23 కిలోమీటర్లు, కాకినాడ నుండి 42 కిలోమీటర్లు, సామర్లకోట నుండి 52 కిలోమీటర్లు దూరంలో ఉంది. మనకి ఈ మూడు ఊర్ల నుండి మురమళ్లకు అనేక బస్సు సదుపాయాలు ఉన్నాయి. మురమళ్లలో దేవస్థానం వారి రూమ్స్ లేకపోయినా లోకల్లో కొన్ని ప్రైవేట్ హోటల్స్ ఉన్నాయి. రండి లోపలికి వెళ్ళి దేవాలయ ప్రాంగణాన్ని అంతా చూద్దాం. ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర దండం పెట్టుకుని దేవాలయం చుట్టూ ప్రదక్షిణ చేస్తూ దేవాలయాన్ని చూద్దాం రండి. ఈ ప్రాంగణంలోనే స్వామివారికి అమ్మవారికి కళ్యాణ మహోత్సవాన్ని జరిపిస్తారు. శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామిని ఎవరు దర్శించి ఇక్కడ స్వామివారి కళ్యాణం చేయిస్తారో వారికి సంవత్సరం తిరిగే లోపల తప్పక కళ్యాణం అవుతుంది. ఈ కళ్యాణ మహోత్సవ ప్రాంగణాన్ని చూడండి, ఎంతో అద్భుతంగా ఉంది. ఇక్కడ నంది సింహవాహనంతో ఉన్న శివపార్వతుల విగ్రహాలను పెట్టారు. ఎంతో బాగుంది చూడండి. దేవాలయ ప్రాంగణమంతా తాటాకు పందిర్లు వేశారు. ఈ క్షేత్రంలో స్వామివారు ఎలా ఉంటారంటే మనకు శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామివారు ఒకే పీఠం పైన దర్శనం ఇవ్వడము విశేషము. అలాగే శివాలయాలు నిత్య కళ్యాణం చాలా అరుదుగా చూస్తాం. కానీ ఇక్కడ ఉన్న స్వామికి మాత్రం ప్రతిరోజు కళ్యాణం ఎంతో విశేషంగా జరుగుతుంది. ఇదే దేవాలయంలోకి వెళ్లే దారి. ఇక్కడ నవగ్రహ మండపం కూడా ఉంది, దర్శించు. ఈ స్వామివారి ఆలయము శైవాగమ నియమానుసారం నిర్మింపబడినది. అంతరాలయంలోకి వెళ్ళగానే మనకు విఘ్నేశ్వరుని దర్శనం అవుతుంది. అలాగే పరమేశ్వరుడు ద్వారపాలకులైనటువంటి నందికేశ్వరుడు, మహాకాలుడిని కూడా చూడవచ్చు. ఇక్కడ కళ్యాణ విశిష్టత యొక్క బోర్డు ఉంది చూడండి. కుడివైపునకు తిరిగితే కాలభైరవ స్వామి మనకు దర్శనం ఇస్తారు. ఇక మనం గర్భాలయం వైపుకు వెళితే ఒకే పీఠం పైన శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి వారిని దర్శించుకోవచ్చు. స్వామివారి ఆలయం నుండి బయటకు రాగానే మనకు చండికేశ్వరుడు దర్శనమిస్తారు. పక్కనే నవగ్రహ మండపం కూడా చూడవచ్చు.
ఈ దేవాలయ చరిత్ర. దీని అసలు పేరు మునిమండలి. ఒకప్పుడు మహర్షుల సమూహముతో నిండి ఉన్న ప్రాంతం ఇది. ఈ మునిమండలికి దగ్గరలోనే ఉన్న ద్రాక్షారామ క్షేత్రంలో దక్షయజ్ఞము జరిగింది. ఈ దక్షయజ్ఞంలో తన తండ్రి అయిన దక్ష ప్రజాపతి వల్ల జరిగిన అవమానానికి సతీదేవి తన శరీరాన్ని యోగాగ్నిలో విడిచిపెట్టిన. ఇది తెలుసుకున్న పరమేశ్వరుడు తన జటాజటంలో నుండి వీరభద్రుని సృష్టింపజేశారు. వీరభద్రేశ్వర స్వామి ఆ యజ్ఞాన్ని ధ్వంసం చేసి దక్షుని గర్వభంగం చేశారు. తప్పు తెలుసుకుని క్షమించమని అడిగిన దక్ష ప్రజాపతిని క్షమించి పరమేశ్వరుడు యజ్ఞాన్ని పూర్తి చేయించారు. పరమేశ్వరుని ఉగ్రస్వరూపంగా వచ్చిన వీరభరుడిని శాంతింపజేయాలని దేవతలు అనుకున్నారు. వారు అమ్మవారిని వేడుకొనగా తనలోని భద్రకాళి స్వరూపాన్ని వీరభద్రుని దగ్గరికి పంపించారు. ఆ భద్రకాళి స్వరూపం ఆయనను శాంతింపచేయలేకపోయింది. అప్పుడు భద్రకాళీదేవి అక్కడ గోదావరిలో స్నానమాడి కన్నపిల్లలాగా బయటకు వచ్చినది. అంతట వీరభద్రేశ్వరుని మనసు ఎంతో శాంతిని పొందినది. స్వామి ఆవిడను పెళ్లి చేసుకోమని అడిగాను. ఆ తల్లి ఒప్పుకొన్నాక అక్కడే ఉన్న మునిమండలిలో ఉన్న మహర్షులు మరియు దేవతల వారికి ఒకే పీఠం పైన కళ్యాణం చేయించారు. అంతటా అక్కడే వారు ఒకే పీఠం పైన శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామిగా వెలిసెను. అప్పటి నుండి స్వామివారికి నిత్య కళ్యాణం జరుగుతుంది. ఇక్కడ మునిమండలిగా పిలువబడిన క్షేత్రమే కాలక్రమేణా మురమళ్ళగా మారింది. ఈ ఆలయానికి క్షేత్రపాలకుడు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. ఆయన ఉపాలయామిని కూడా మనం చూడవచ్చు. ఈ దేవాలయం పక్కనే లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం కూడా ఉంది. దీనిని కూడా దర్శించుకుందాం. ఈ ఆలయ ప్రాంగణం అంతా చూడండి. రండి, లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం. ఈ ఆలయానికి కూడా మరో ధ్వజస్తంభం ఉంది, చూడండి. మీరందరూ కూడా ఈ దేవాలయాన్ని దర్శించుకుని స్వామివారి అనుగ్రహాన్ని పొందండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.